ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. వృషభ రాశి వారికి మే నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకిన చేయండి. వృషభ రాశి వారికి ఈ మాసములో మిశ్రమమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. వీరికి ఆర్థిక సమస్యలు తొలగినప్పటికీ అనేక వర్గాల నుండి వీరికి ఒత్తిడి ఏర్పడుతుంది. కుటుంబంలో అనేక రకాలైనటువంటి బంధుమిత్రులు ఉంటూ ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు. ఆ రకమైనటువంటి ఒత్తిడి బాగా పెరుగుతుంది ఈ యొక్క మే మాసములో వృషభ రాశి వారికి. అలాగే కొన్ని కొన్ని సందర్భాల యందు తన మౌనమే తనకి శత్రువు అన్న విధంగా తయారవుతుంది. మౌనంగా ఉండటం ద్వారా మనం ఏదో తప్పు చేశాము అనేటువంటి ఒక ప్రభావానికి వృషభ రాశి వారు వెళతారు. తీరా చూస్తే మీరు ఏ తప్పు చేయరు, ఆ సమయంలో మౌనంగా ఉన్నారంతే. కొన్ని కొన్ని సందర్భాల యందు మనము ఎటో ఒకటి మాట్లాడాలి. సత్య అసత్యమైనటువంటి వాదనలు జరిగేటప్పుడు తప్పనిసరిగా సత్యము వైపు మాట్లాడాల్సిందే. మౌనంగా ఉన్నాము అంటే మనము దేనికో ఒకదానికి అంగీకారం తెలిపినట్టే అర్థం. మనము ఒకదాని గురించి మాట్లాడాము అంటే అది సత్యమైనటువంటి విషయమే అన్నటువంటిది ఎదుట వారు గ్రహించాలి. కాబట్టి మౌనము అన్ని వేళలా కూడా వ్యక్తికి కానీ ఒక జీవుడికి కానీ పరిష్కారము కాదు. కొన్ని కొన్ని సందర్భాలలో మౌనము చాలా విశేషం. కొన్ని కొన్ని సందర్భాల యందు మౌనమే శత్రువు అయ్యేటువంటి సందర్భాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి.
ఈ యొక్క వృషభ రాశి వారికి, వృషభ రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి ఈ యొక్క ఉదాహరణ చాలా ఉపయోగపడుతుంది. అలా అని చెప్పి ఆవేశపూరితమైనటువంటి మాటలని మాట్లాడకూడదు. అదేంటండి, సంవత్సర ఫలితాలలో మాకు చాలా బాగా కలిసి వస్తుంది అనుకున్నాం, తీరా చూస్తే ఇప్పుడు ఇలా చెప్తున్నారు అని. ఎప్పటిది అప్పుడే కలిసి వస్తుంది. ఇవన్నీ బాగుంటే అప్పుడు పూర్ణమైనటువంటి ఫలితం వచ్చేటప్పుడు మనకు కలిసి వస్తుంది. కాబట్టి మనము పూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందాలనుకుంటే ప్రతి మాసములో కూడా ఏదో ఒక రకమైనటువంటి ధార్మికమైనటువంటి కార్యాచరణని చేస్తూ ఉండాలి. ముఖ్యంగా స్త్రీలు కొన్ని కొన్ని విషయాలలో జాగ్రత్త అవశ్యం. అతి ముఖ్యంగా అసందర్భంగా ఎవరిని కూడా మీ జీవితంలో పరిచయాలని చేసుకోవద్దు. సందర్భపూరితముగా బంధుమిత్రుల వరకు పర్వాలేదు, ఇతరులకి ఒక పరిధి అనేటువంటిది ఉంటుంది. ఆ పరిధి దాటి వారు లోపలికి ప్రవేశించినప్పుడు అనేక సమస్యలు మన జీవితంలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. విదేశాలలో ఉన్నటువంటి వృషభ రాశి జాతకులు ఈ విషయాల మీద శ్రద్ధని పెట్టాలి. పరిచయాలు మంచివే, స్నేహం మంచిదే, కానీ అందరూ కూడా స్వచ్ఛముగా స్నేహం చేస్తున్నారని మనం అనుకోకూడదు. స్వార్థపూరితమైనటువంటి స్నేహము ఎప్పటికైనా సరే ప్రమాదకరం. ఆరోగ్యము వృషభ రాశి వారికి ఈ యొక్క మే మాసములో చాలా స్పష్టంగా చెప్తున్నాము, చాలా బాగుంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం ధైర్యవంతులు అవుతారు. విద్యార్థులు మనస్సు పెట్టి విద్య మీద, తాము చదివేటువంటి చదువు మీద శ్రద్ధతో గనక చదివితే ఉత్తమమైనటువంటి ఫలితాలు ముందున్న రోజుల్లో సంపాదించగలుగుతారు. ఏకాగ్రతని మాత్రము పెంచుకోవాలి విద్యార్థులు, వ్యాపారవేత్తలు కూడా. ఏకాగ్రత వ్యాపారవేత్తలకు కూడా అవసరం. ఒక్క చదువుకునే పిల్లలకే ఏకాగ్రత అని ఎక్కడా లేదు. ఏ పని చేసినా స్పష్టంగా నిర్దిష్టముగా చేయటం అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా అవశ్యం. చదువులో ఉత్తమమైనటువంటి స్థితిని వృషభ రాశి జాతకులు పొందాలి అనుకుంటే సంకోచము లేదు, తప్పనిసరిగా మీ యొక్క ఎలవేల్పుని ఆరాధన చేయండి. విద్యార్థులు తమ యొక్క కులదేవత ఎవరనేది తెలుసుకుని ఆ కులదేవత దర్శనము చేయండి. ఎంత ప్రశాంతమైనటువంటి విద్యను మీరు చదవగలుగుతారు, ఏకాగ్రత పెరుగుతుంది ముఖ్యంగా. అలాగే కొన్ని కొన్ని విషయాల యందు జాగ్రత్తలను తీసుకుంటూ వృషభ రాశి జాతకులు మే మాసములో ధనాన్ని సంపాదించడమే కాకుండా కొంత దాచగలుగుతారు. ఆ విషయాలేంటో మనకు అర్థమవుతూనే ఉంటాయి. ఇతరులకి ఉచిత సలహాలు ఇవ్వకూడదు. ప్రత్యేకంగా కొంతమంది ఉంటారు, వారు ఫోన్ చేసి ఎదుట వారికి సలహాలు ఇవ్వటమే వారి పని. మంచికో చెడుకో పాపం వారు చేస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఇందాక చెప్పినట్టుగా అతి దానగుణము మంచిది కాదు, అతి సర్వత్రా వర్జయేత్, అతి మంచితనము కూడా మంచిది కాదు. కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా సన్మార్గములో పెట్టుకుంటే మే మాసములో అద్భుతమైనటువంటి ఫలితాలని ఈ యొక్క వృషభ రాశి జాతకులు పొందగలుగుతారు. ఈ యొక్క మే మాసములోనే కుటుంబ సభ్యుల యొక్క వాళ్ళ వాళ్ళ యొక్క జీవన విధానాల గురించి చర్చని ఎక్కువ చేస్తూ ఉంటారు వృషభ రాశి వారు. వాడు ఎలా ఉన్నారు, వీడు ఎలా ఉన్నారు అని. అయితే మనము చర్చించినంత మాత్రం ఎవరికీ కూడా లాభం రాదు, చర్చించకపోతే కూడా నష్టము రాదు. కానీ చర్చించిన తరువాత మనం చెప్పేటువంటి కొన్ని మాటలు కానీ కొన్ని వ్యవహారములు కానీ ఎదుటవాడిలో మార్పుని తీసుకొస్తాయి. కాబట్టి ఓర్పుతో నేర్పగలిగితే ఎవరైనా సరే బాగుపడతారు. మాసాంతములో రక్తానికి సంబంధించినటువంటి కొన్ని వ్యాధులు కుటుంబంలో ఎవరికో వచ్చాయని మన వినికిడి ద్వారా విని కొంత దిగ్భ్రాంతికి గురవుతారు. ఈ యొక్క మాసము ద్వితీయములో ఈ ప్రమాదం ఉన్నది. అవకాశం వచ్చినప్పుడల్లా కూడా ప్రథమార్థము నుంచి మాసాంతం వరకు ఎప్పుడైనా సరే వృషభ రాశి జాతకులు చక్కగా ధర్మమైనటువంటి వాక్యాలని వినటము, ధర్మబద్ధమైనటువంటి జీవనం గడపటము, గురు సాన్నిధ్యములో సేవను చేయటం అనేటువంటిది ఉత్తమ స్థితికి తీసుకువెళుతుంది వృషభ రాశి వారిని నేను స్పష్టంగా చెప్తున్నా. చిన్న చిన్న సమస్యలే భార్యాభర్తల మధ్యన ఉంటాయండి, పెద్ద సమస్యలేమీ కాదు. కానీ ఒక్కొక్క సందర్భంలో అవి ఎవరికీ కూడా ఆనందం అనిపించవు. అటు ఎవరికీ మనం చెప్పుకోలేము, అటు ఆర్చేది కాదు, తీర్చేది కాదు ఆ సమస్య. చిన్న సమస్యని పట్టుకుని భూతద్దంలో ఆడవారు చూడకూడదు, ముఖ్యంగా మగవాడు కూడా చూడకూడదు. మనము ఇష్టముతో చేసుకున్నటువంటి వివాహము వృషభ రాశి జాతకుల్లో ఎక్కువ మంది ఉంటారు. అలా ఇష్టముతో ప్రేమతో వ్యవహార వివాహం చేసుకున్నటువంటి వారు అర్ధాంతరంగా వ్యక్తిని కానీ ఒక స్త్రీని కానీ వదిలిపెట్టకూడదు. ఆ ప్రభావము ఇప్పుడు బాగానే ఉంటుంది, రాను రాను రోజులలో అదొక శాపంలాగా తయారయ్యి మన దగ్గర ఉన్నదంతా కూడా హరించుకుపోతుంది. కాబట్టి స్త్రీ శాపము కంటే, సర్పశాపము కంటే కూడా మన ఆత్మ మీద మనం వేసుకున్న శాపమే చాలా గొప్పది, చాలా బాధనిస్తుంది కూడా. గొప్పది అంటే బాధనిస్తుంది అని అర్థం. చాలా గొప్పది అని అన్నాం కదా, ఆత్మ బాధ ఉంటుంది, అటు ఎవరికీ చెప్పుకోలేము. ఈ రకమైనటువంటి స్థితిని వృషభ రాశి జాతకులు మాసాంతంలో కొంత పొందవలసి వస్తుంది. కాబట్టి నవగ్రహ ఆరాధన చేయటము చాలా ముఖ్యం. అలాగే విద్యార్థులు కానీ వ్యాపారవేత్తలు కానీ కులదైవ దర్శనము, కులదైవ పూజ సత్ఫలితాలని వృషభ రాశి వారికి ఇస్తుంది. నర్మదా నది పుష్కరాలు చాలా విశేషమైనటువంటివి. నర్మదా నదికి రహస్యం అంటే ఒకటే, తనకి ఎక్కువగా నర్మదా నదికి తేమ ఉండదు. చాలా నదులకి తేమ ఉంటుంది. మీరు కృష్ణానదిని చూస్తే పాచిపడుతూ ఉంటుంది. అది గోదావరి కొంత ఉష్ణమైనటువంటి వాత నీరు ఉంటుంది. గంగకి ఏ భావన ఉండదు, చప్పగా ఉంటుంది. నర్మదా నది యొక్క మృదుత్వం ఏమిట్రా అంటే అతి మధురమైనటువంటి జలము నర్మదా. ఆ పదములోనే ఇది ఈశ్వరాంశ, ఈశ్వరుడి యొక్క జటాజూటము నుంచి పడినటువంటి గంగ కంటే ముందుగా నర్మదా అక్కడ ఉంటుంది.
నర్మదా చాలా మృదు స్వభావి. నదులన్నీ మృదు స్వభావాలే, నర్మదా పరమ మృదు స్వభావి. బ్రహ్మపుత్ర అనేటువంటి నదిని కూడా మనం వినే ఉంటాం. ఇది నేపాల్ ప్రాంతంలో ఉంటుంది. సింధు నది కూడా మనకి ఇంచుమించుగా గోహతి దగ్గరలో ఉంటుంది. ఈ నర్మదా భారతదేశానికి మొత్తానికి మధ్యలో ఉంటుంది. తన యొక్క పాయ ఇతర జలాలలో సులభంగా కలుస్తుంది. కలిసినప్పుడు ఇతర జలాలకు ఉన్నటువంటి స్వభావము నర్మదా నదికి వస్తుంది. స్వతహాగా నర్మదా నది చాలా తీయగా ఉంటుంది. ఈ యొక్క నర్మదా అమ్మవారికి, నదీ దేవతకి మనము పన్నెండు సంవత్సరాలు ఆగాలి మళ్ళీ పుష్కరాలు రావాలి అంటే. ఇప్పుడు మనకు ఎలాగో వచ్చాయి. మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు రోజుల పాటు ద్వాదశం దివసే పుష్కరాణి ఆచరేత్. ఎందుకంటే పన్నెండు రోజులు, ఒక రెండు మూడు రోజులు పెట్టుకుంటే అయిపోతుంది కదా అంటే, పుష్కరము అంటేనే పన్నెండు. మొదటి రోజున ఏతత్ సుముహూర్తము ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు ఏడు గంటల పదిహేను నిమిషాలు ఏదో సమయం ఉంది. ఆ సమయానికి గురుడు నదిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి పన్నెండు రోజుల పాటు సకల దేవతలు కూడా వస్తూ ఉంటారు. వారి వారి కార్యాచరణ తీరిన తర్వాత నిదానంగా వచ్చి స్నానాలు చేసి అనుష్ఠానాలను చేసుకుని వెళతారు. ఈ పన్నెండు రోజుల పాటు ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉన్నటువంటి వారు రాలేరు. కాబట్టి మనము వారందరి పేరు మీద ఇరవై ఏడు నక్షత్రాల కోసమని, తొమ్మిది గ్రహాల కోసమని, అలాగే పితృదోష నివారణ కోసమని మనము నక్షత్రపూర్వక నవగ్రహ రుద్రయాగాన్ని చేస్తున్నాం. ఇది ఎప్పటి నుంచి? మే మూడో తారీఖు నుంచి, రెండు వేల ఇరవై నాలుగు మే మూడు శుక్రవారం నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే పన్నెండు ఆదివారం వరకు జరుగుతుంది. ప్రతిరోజు నవగ్రహ హోమం, ప్రతిరోజు రుద్రహోమం, మీ గోత్రనామాలతో నక్షత్ర జపం, మీరు కోరుకుంటే గనక మీరు రుసుము చెల్లిస్తే మీ పేరుతో ఆ రోజు అన్నదానం కూడా చేయిస్తాం. ఇది గొప్ప అవకాశం అండి. ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఏ దేశానికి వెళితే మీకు పుణ్యం దొరుకుతుంది? భారతదేశంలో మాత్రమే దొరుకుతుంది.
ఏ దేశంలో మీకు ఇటువంటి కార్యాలు చేస్తే మోక్షం లభిస్తుంది? ఒక్క భారతదేశంలో లభిస్తుంది. ఇతర దేశాల వాళ్ళందరూ పాల్గొంటున్నారు, మనము పాల్గొందాం. మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. నమ్మండి. ఆ యొక్క నది మిమ్మల్ని అనుగ్రహించింది అంటే, బృహస్పతి అనుగ్రహించాడు అంటే సకల దేవతల అనుగ్రహాలని మీరు పొందినట్టే. పాల్గొంటారు కదా. జై శుభంకరి.